కిందట రాజకీయంగా దీన్ని అందరినీ తీసుకొని రావడం జరిగింది. అదే సగం దరిద్రము. వెంకన్న దగ్గరికి దేవునితో రాజకీయాలు పెట్టుకొని ఆడడం అంత దరిద్రం ఇంకోటి ఏమీ ఉండదు. అదేవిధంగా మీరు ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు కూడా, చాగంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఒక సిస్టమ్కి ఆ రోజు పోకపోతే ఇంక ఏదో మొత్తం అంతా నాశనం అయిపోతాము, మనమంతా ఇంక బతికి కూడా వేస్ట్ అనే విధంగా చేయడంతోనే భక్తులు ఆ నమ్మకంతో ఎక్కువగా జనం దగ్గరికి పోతున్నారు. గుళ్ళకి అదే రోజే వెళ్ళాలని. ఇప్పుడు పుష్కరాలు జరిగింది, ఆ రోజు ఏంది, ఆ రోజు పోతేనే, ఆ పుష్కరాల్లో జరిగితేనే మనకు ఇంకంతా ఎక్కడ లేని పాపాలన్నీ పోతాయి, ఎక్కడ లేని పుణ్యాలన్నీ వస్తాయి అని చెప్పేసి ఆ రోజు వెళ్ళడంతోనే ఆ రోజు ఆ విధి జరిగింది. ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది. కుంభమేళలో దగ్గర దగ్గర 40 కోట్ల మంది వస్తారని చెప్పేసి మన దాంట్లోనే అంతో ఎంతో క్లీన్లీనెస్ కానీ సెక్యూరిటీ కానీ మెయింటైన్ చేసేది ఏంటంటే మన దాంట్లోనే. ఇక్కడే ఇబ్బంది ఉంటే ఇంక అక్కడ అసలు వాళ్ళు మెయింటైన్ కూడా చేయలేరు. కానీ ఏం చేస్తాం, మనం అందరం వేల మంది పోతా ఉంటాం, ట్రైన్స్ పోతూ ఉంటాము. మనకందరికీ ఒక మైండ్లోకి ఎక్కిస్తారు. ఏమని ఎక్కిస్తారు? ఆ రోజు మీరు పోయినారా పోయినట్టు, లేదా లేనట్టు, మీరంతా నాశనం అయిపోతారు అనే పద్ధతిలో చెప్తూ ఉంటారు ప్రవచనాల్లో కూడా. అది చాలా తప్పు. డెఫినెట్గా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఎప్పుడు క్రౌడ్ తగ్గుతుంది, ఎప్పుడు వెళ్తుంది అని అందరూ ఫస్ట్ డేనే వెళ్ళాలని ఏం లేదు. ఎప్పుడు వెళ్తుందో ఉంటారు, ఆ రోజు వెళ్తే చాలా బెటర్ అనేది నా అభిప్రాయం. సో ఎందుకంటే గతంలో జరిగిన సందర్భాలన్నీ మనం చూసినాం కాబట్టి, ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, అదే రోజు వెళ్ళాలనుకునే తాపత్రంతో మనం అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం లక్షలాది మంది వస్తూ ఉంటారు. ఇప్పుడు కుంభమేళకు 40 కోట్ల మంది వస్తారని ఒక ఎస్టిమేషన్. సో మనం డే వన్నే వెళ్ళాలి అనుకుంటే ఆ రోజు ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంటారు. మళ్ళీ లాస్ట్ చివరిలో అనుకో మేళ అంతా అయిపోతుంది కాబట్టి ఇంక అప్పుడు విపరీతం అంటారు. సో ఎప్పుడో ఒకటి వెళ్ళండి, చేయండి. And I request AP government to make an act, ఒక చట్టం తీసుకొని రండి. ఇలాంటి భవిష్యత్తులో మరిన్ని జరగకోకుండా ఆగాలి అంటే ఒక బలమైన చట్టం, ఒక భయం పుట్టించే చట్టం, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అదేవిధంగా వారి యొక్క ప్రాణాలని నిలబెట్టలేనంత ప్రభుత్వాలు ఉండి వేస్టే కదా. సో ప్రభుత్వం ఉన్న తర్వాత ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళకు ఒక నమ్మకం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. సో ఆ ప్రభుత్వాలది ఆ నమ్మకం కలిగించాలి అంటే డెఫినెట్గా ఒక మంచి చట్టాలు తీసుకొని రావాలి. ఇలాంటి సందర్భంలో ఏ విధంగా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాలి అని. అదేవిధంగా తిరుమల తిరుపతి సంబంధించి నేను రాజకీయాల గురించి పెద్దగా చెప్పదలుచుకోలేదు, కానీ ఎవరైతే దీంట్లో ఈ ల్యాప్సెస్లలో ఉన్నాయో వాళ్ళలో దీంట్లో